స్వాతంత్ర దినోత్సవంలో కడప టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి తీరు వివాదాస్పదంగా మారింది. కడప పోలీస్ గ్రౌండ్స్ లో నిర్వహించిన పంద్రాగస్టు వేడుకల్లో స్టేజీ పైన మంత్రి పక్కన తనకు కుర్చీ వేయలేదని ఆమె అలిగారు. ప్రోటోకాల్ పాటించలేదని జేసీ అతిథి సింగ్ పై ఆమె చిందులు తొక్కారు. గుడ్లు ఉరిమేలా చూస్తూ జేసీపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు, ఫోమ్ ట్యాంకు ఇంకా చేయబడి ఉంటాయి వీటిల్లో. ఇవి ఇప్పుడు శకటాలు అన్ని మన ముందు నుంచి తమ ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలను వాటి థీములుగా రూపొందించబడిన శకటమాల విభాగంలోకి ముందుగా మన రక్షక భటులు వారి స్నేహితులు అయిన డాగ్లను ఎంతో అపురూపంగా చూస్తారు. ఈ డాగ్ షోలను వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు. ఈ దీనికి ట్రైనర్ గా వి శివప్రసాద్ గారు P C three one seven two, అలాగే డి శ్రీనివాసులు గారు P C two nine nine one గారు వ్యవహరిస్తున్నారు. డాగ్ వాక్ టు క్రాస్ మన అందరి దృష్టిలో.